శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వ్యాసాయ భవనాశాయ శ్రీశాయ గుణరాశయే హృద్యాయ శుద్ధ విద్యాయ మధ్వాయ చ నమో నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. సర్వేపి సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, సర్వే సుగుణచారిణః. మన రాయలసీమలో పేరు ప్రఖ్యాతి పొందినటువంటి జిల్లా అనంతపూర్ జిల్లా. రాయుల వారు తమ ముఖ్య కార్యక్షేత్రంగా ఈ జిల్లాను ఎన్నుకున్నారు. అందులో మన కళ్యాణదుర్గం రాయుల వారి విశేష కార్యక్షేత్రంగా పిలువబడుతుంది. అలాంటి కళ్యాణదుర్గ తాలూకు కేంద్రం ఇది. ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా భక్తులందరి అపేక్ష మరియు ప్రార్థన మేరకు కలియుగ కామధేను కల్పవృక్ష సదృశులైనటువంటి మనందరి ఆరాధ్య గురువులైన రాఘవేంద్ర స్వాముల వారు అతి త్వరలో ఇక్కడ కొలువు తీరబోతున్నారు. ఈ కళ్యాణదుర్గం ఇక్కడ మఠ నిర్మాణం అనేటువంటిది ఇది స్వామి సంకల్పం వల్లనే జరుగుతూ ఉందే కానీ ఏ మానవ ప్రయత్నంగా మనం భావించకూడదు. ఎందుకంటే ఇక్కడ శిలాన్యాసం నుండి మొదలుకొని ఇంతటి భవ్య భవన నిర్మాణం వరకు ప్రతి స్టేజ్లో కూడా స్వామి తనదైనటువంటి మహత్యాన్ని చూపుతూ భక్తుల ద్వారా ఈ యొక్క భవ్య మఠ నిర్మాణం అనేటువంటిది జరుపుకుంటున్నాడు ఆయన. ఇప్పుడు పలికెడేది భాగవత మఠ, పలికించినది రామభద్రుండడా అని మన త్రివిక్రమరావు గారు చెప్పినట్టుగా స్వాముల వారే తన కోరి ఈ ప్రాంతానికి విచ్చేస్తున్నారు. ఆయన కోరిక మీ సేవ. ఇది మధ్యాహ్న స్వాముల వారిది ఏమీ లేదు. అయితే హనుమంతుని ముందు కుప్పిగంతులు అన్నాడు ఆయన. అది కూడా కొంత మనం విమర్శించాలి. రాముల వారు సీతామ్మవారి అన్వేషణకు శ్రీలంకకు వెళ్ళినప్పుడు ఒక్క హనుమంతుని మాత్రం తీసుకువెళ్ళలేదు. ప్రతి ఒక్క చిన్న చిన్న వానరులను కూడా తీసుకెళ్ళాడు ఆయన. అంతేకాకుండా మనం ఉడతా భక్తిని తెలుగు వాళ్ళం చాలా చప్పగా గొప్పగా చెప్పుకుంటాం. ఒక ఉడత కూడా తన వంతు సేవను అందించింది. అంతటి మహాసముద్ర మహాసముద్రంలో పెద్ద పెద్ద వానరులు రాయి తెచ్చి అక్కడ సేతువే అంటే సేతు నిర్మాణం కోసం తీసుకొని వచ్చినప్పుడు ఒక్కొక్కరు వేసినటువంటి రాయి మునిగిపోతా ఉంటే అందరూ కూడా దిగ్భ్రాంతులై ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి దానికి ఒక సూచన చేసి ప్రతి రాయి పైన ఒక్కొక్క శ్రీరామ శ్రీరామ అని రాస్తూ ఆ రాయిని అప్పుడు సముద్రంలో వేస్తే అది మునగకుండా తేలింది. అప్పుడు రాముడు కూడా, అయ్యా ఏంటిది, ప్రతి ఒక్కరూ కూడా ఈ రాయి పైన రాయి అనేటువంటిది బరువైంది, అది నీళ్లలో మునుగుతుంది, రాయి తేలుతా ఉండే ఏంటిది అని రాములు వారు కూడా ఆశ్చర్యపోయారు. పోతే ఒక్కసారి రాములు వారు కూడా ఒక రాయి వేద్దామని వేశాడట, అది మునిగిపోయింది. ఇదేంటిది, భగవంతుడు వేసినటువంటి రాయి మునిగిపోయింది, ఆయన పేరు వేసినటువంటి రాయి, ఆయన భక్తులు వేసినటువంటి రాయి తేలిందంటే ఆయన నామానికి అంత మహత్యం ఉంది ఒకటి. రెండోది, భగవంతుడు మమ్మల్ని వదిలేస్తే మేము మునిగిపోతాం, భగవంతుడు మమ్మల్ని పట్టుకోవాలి. అందువల్లనే ఈ విశ్వాన్ని ఆయన ఈ మందర పర్వతంలో పెట్టి అమృతమథనం చేసేటప్పుడు ఆయన కూర్మ రూపాన్ని, కూర్మావతారం దాల్చి మొత్తం ఆ మందర పర్వతాన్ని మోశాడు. అంతకుముందు ఆ మందర పర్వతాన్ని తీసుకొస్తే పెట్టితే అది సముద్రంలో మునిగిపోయింది. ఎప్పుడైతే స్వామి దాన్ని తన వీపు పైన బరువు మోస్తున్నాడో అప్పుడు అది తేలి పైకి వచ్చింది. సముద్ర మథనం జరిగింది, హాలాహలం తదితర వస్తువులు, చివరికి అమృతం, అమ్మవారు అందరూ కూడా అక్కడ ఆవిర్భవించారు. అలాంటి గొప్ప వ్యక్తిత్వం భగవంతునిది. ఆ భగవంతుడు వేసినటువంటి రాయి మునిగిపోయింది అంటే ఆయన చేయి వదిలేస్తే ప్రతిదీ మునిగిపోతుంది. అలా కాకూడదు అనేటువంటి సందేశాన్ని చూపుతూ ఆ కట్టినటువంటి సేతు, ఆ సేతు నిర్మాణంలో ఉడత కూడా నా వంతు సేవను అందిస్తానని వచ్చిందట. అప్పుడు రాముడు, ఈ ఉడత ఏం చేస్తుంది, ఇదేం మోయగలదు, ఏం చేస్తుంది, ఇదంతా ఏమి పనికిరాదు అని అందరూ కూడా మనలాంటి వాళ్ళు దాన్ని ఉపేక్షిస్తే జగదోద్ధారకుడైనటువంటి రాముడు ఆ ఉడత పైన నీకు కూడా సేవకు అవకాశం కల్పిస్తానని చెప్పి తన అమృత హస్తాలతో ఆ ఉడతను దువ్వాడట వీపును. అందువల్ల ఇప్పటికీ ఉడత వీపు పైన ఆ నామం మాదిరి గుర్తుంటుంది అనేటువంటిది పురాణాల్లో మనం తెలుసుకుంటున్నాం. అలా ప్రతి ఒక్క కార్యానికి కూడా చిన్న పెద్ద అని లేకుండా ఎవరికైతే భక్తి ఉందో, జాతి మత కుల విచక్షణ లేకుండా భక్తులు ఎవరో వారి సేవలను తప్పకుండా భగవంతుడు గురువులు స్వీకరిస్తారు. అలా భక్తితో మీరందరూ కూడా ఇక్కడ రాఘవేంద్ర స్వామి వారు రావాలి, మా వంతు సేవలు అందించాలి అనేటువంటి మంచి భావనతో మీరు సేవలు అందించారు. భవ్యంగా మందిర నిర్మాణం అనేటువంటిది జరిగింది. ఇప్పటికే రాఘవేంద్ర స్వాముల వారి శిలా బృందావనం కూర్మాసనం కూడా ఇక్కడ వచ్చింది, చాలా బాగుంది. ఆంజనేయ స్వామి విగ్రహం, నరసింహస్వామి విగ్రహాలు కూడా ఇక్కడ వచ్చేసాయి. దాన్ని ఎలా స్థాపన, ఏ దిశలో కూర్చోబెట్టాలి అనేటువంటిది దిగ్దర్శనం కూడా ఇప్పటికే చేయడం జరిగింది. అలాగే నవగ్రహాల ఆరాధన అనేటువంటిది కూడా మనకు ముఖ్యం. ఆ నవగ్రహ స్థాపన, పరమశివుడు ఆయన అనుగ్రహం లేకపోతే మనం ఏమీ చేయలేము. అలాంటి పరమశివుడి యొక్క శివలింగం మరియు నంది స్థాపన కూడా ఎక్కడ అనేటువంటిది స్థలాన్ని చూపించడం జరిగింది. ముఖ్యంగా శిలా విగ్రహం, శిలా శివలింగం కాకుండా స్ఫటిక శివలింగం చాలా గొప్ప సిద్ధిప్రదమైనటువంటి స్ఫటిక శివ.